Friends, welcome to Shiva tutorial. Friends, నిన్నటి వీడియోలో మనం రసాయన చర్యలు మరియు సమీకరణాలు అనే లెసన్ గురించి స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నిన్నటి లెసన్స్లో మనం ఏం మాట్లాడుకున్నాం, నిన్నటి వీడియోలో ఏం మాట్లాడుకున్నాం అనే దాని గురించి జస్ట్ రివిజన్ లాగా చేస్తాను, ఒకసారి గమనించండి. రసాయన చర్యలు మరియు సమీకరణాల్లో ఫస్ట్ రసాయన చర్యలు అంటే ఏంటో మాట్లాడుకున్నాం. అదేవిధంగా మెగ్నీషియం అనేది ఆక్సిజన్ సమక్షంలో మండించినప్పుడు మెగ్నీషియం ఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది అనే దీని గురించి కూడా మాట్లాడుకున్నాం. అదేవిధంగా లోహము ఆమ్లంతో చర్య జరిపినప్పుడు H2 అంటే హైడ్రోజన్ గ్యాస్ అనేది లేదా హైడ్రోజన్ వాయువు అనేది రిలీజ్ అవుతుందని కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే లోహము ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఏర్పడేటువంటి వాయువు ఏంటిదని అంటే హైడ్రోజన్ వాయువు. అదేవిధంగా రసాయన సమీకరణాలను ఏ విధంగా తుల్యం చేయాలి అంటే బ్యాలెన్స్ చేయాలి, ఇది మీకు వెంటనే అర్థం కాదు. అలాంటి కొన్ని ఈక్వేషన్స్ అనేవి మీరేం చేయాలంటే బాగా ప్రాక్టీస్ కనుక చేస్తే ఖచ్చితంగా గ్రూప్ డిలో రావడానికి అవకాశం అనేది ఉంది. అయితే ఇక్కడ చర్యలో పాల్గొనే వాటిని మనం ఏమంటామంటే క్రియాజనకాలు అంటాము. తర్వాత అంత్య పదార్థాలు లేదా రిజల్ట్ని మనం ఏమంటామంటే క్రియాజన్యాలు అని అంటాము. ఓకే, అయితే ఈ రసాయన చర్యలో ఫస్ట్ రకమైన అంటే ఏంటిదంటే, ఫస్ట్ రకం ఏమిటంటే రసాయన సంయోగ చర్య అంటే ఏంటిదో మీకు చెప్తాను, ఒకసారి గమనించండి. రెండు క్రియాజనకాలు కలిసి, రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజనకాలు కలిసి ఒకే క్రియాజన్యాన్ని కనుక ఏర్పరిస్తే దాన్ని మనం ఏమంటామంటే రసాయన సంయోగ చర్య. అయితే ఈ రసాయన సంయోగ చర్యలో క్రియాజన్యాలతో పాటు కనుక ఉష్ణం అనేది రిలీజ్ అయితే దాన్ని మనం ఏమంటామంటే ఉష్ణమోచక చర్యలు అని అంటాము. ఓకే, అయితే ఇక్కడ మీకు నిన్న చెప్పినటువంటి క్లాస్ అనేది అర్థమైందా లేదని తెలుసుకోవడానికి ఒక చిన్న క్వశ్చన్ అనేది మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అయితే ఆ క్వశ్చన్ మీరు కాన్సెప్ట్ వైజ్గా మీకు అర్థమైందా లేదనేది సెల్ఫ్ చెక్ చేసుకోండి. ఆ క్వశ్చన్ ఏంటంటే, సున్నపు నీటిని పాలవలే తెల్లగా మార్చేది ఏమిటి? సున్నపు నీటిని పాలవలే తెల్లగా మార్చేది ఏమిటి? దీనికి మీరు ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకోండి, మీకు ఆన్సర్ అనేది తెలుసా తెలియదా? అయితే దీనికి ఈ సున్నపు నీరు రావడానికి మనం కలిపింది ఏంటిది? పొడి సున్నాన్ని కలిపినాము. పొడి సున్నాన్ని వాటర్తో కలిపినప్పుడు అక్కడ మనకు తడి సున్నం అనేది ఏర్పడింది. ఈ తడి సున్నాన్ని మనం ఏమంటామంటే కాల్షియం హైడ్రాక్సైడ్ అని అంటాం. ఈ కాల్షియం హైడ్రాక్సైడ్ని పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఒక 2-3 రోజుల ముందు ఇంటికి అంటే గోడలకు మనం వెళ్ళవేయడం ద్వారా అది గాలిలోని CO2 తోటి చర్య జరిపి ఒక పలుచని పొర అనేది ఏర్పడుతుంది. ఇది పాలవలే తెల్లగా ఏర్పడుతుంది. ఈ పాలవలే తెల్లగా ఏర్పడినటువంటి ఆ పొరను మనం ఏమంటామంటే కాల్షియం కార్బోనేట్. ఏంటది? కాల్షియం కార్బోనేట్ అనేది ఏర్పడుతుంది.
ఇక్కడ కాల్షియం కార్బోనేట్ యొక్క ఫార్ములా CaCO3. ఇది మొత్తం కూడా అదే, మీకు కాన్సెప్ట్ అనేది అర్థం కావాలి, బట్టి మాత్రం బట్టకండి. అదేవిధంగా నెక్స్ట్ చర్య ఏంటి అని అంటే వియోగ చర్య. ఏంటిది అది? వియోగ చర్య. వియోగ చర్య అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక క్రియాజనకము రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజన్యాలుగా విడిపోతే దాన్ని మనం ఏమంటామంటే వియోగ చర్య. ఏమంటాము? వియోగ చర్య. ఇక్కడ నేను ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్స్పెరిమెంట్ ఎందుకు ఇచ్చాననేది రేపు మీరు ఎగ్జామ్ గ్రూప్ డి ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా మీరు కనుక దీన్ని పర్ఫెక్ట్గా కనుక మీరు కనుక ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు యూజ్ ఉంటుంది. ఒకసారి నేను ఇక్కడ ఏం రాశాననేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఒక పొడిగా ఉన్న పరీక్ష నాళికను తీసుకొని ఫెర్రస్ సల్ఫేట్, పరీక్ష నాళిక అంటే ఏదైనా ఊహించుకోండి, ఒక చిన్న ట్యూబ్ అని ఊహించుకోండి. తీసుకొని ఫెర్రస్ సల్ఫేట్ స్ఫటికాలను తీసుకొని, స్ఫటికం అంటే తెలుసు కదా, మన ఉప్పు కనుక స్ఫటికాల రూపంలో ఎలా ఉంటుందో అలా ఊహించుకోండి. స్ఫటికాలను తీసుకొని బర్నర్ ద్వారా వేడి చేస్తే స్ఫటికాల యొక్క రంగు అనేది మారింది. రంగు మారింది అంటే ఖచ్చితంగా అది ఏ చర్య? రసాయన చర్య. ఫెర్రస్ సల్ఫేట్ స్ఫటికాల ఆకుపచ్చని రంగులో మనం మార్పును గమనించవచ్చు. అలాగే మండుతున్న సల్ఫర్ నుండి ఒక ప్రత్యేకమైన వాసన కూడా ఏర్పడింది. అంటే మనం ఇక్కడ తీసుకున్నది కేవలం ఫెర్రస్ సల్ఫేట్, అంటే ఒకే క్రియా జనకాన్ని తీసుకున్నాం. ఒకే క్రియా జనకం అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజన్యాలుగా గనక మారితే మనం దాన్ని ఏమంటామంటే రసాయన వియోగ చర్య. వియోగించబడింది. ఇక్కడ చూడండి, ఫెర్రస్ సల్ఫేట్ 2FeSO4, దీన్ని ఏం చేసాము? బర్నర్ ద్వారా వేడి చేసాము. వేడి చేసినప్పుడు మనకేం ఏర్పడింది? ఫెర్రిక్ ఆక్సైడ్ అనేది ఏర్పడింది. దాని యొక్క ఫార్ములా Fe2O3 ఇది ఏర్పడింది. అదేవిధంగా SO2 అనేది వాయు రూపంలో ఏర్పడింది. SO3 అనేది కూడా వాయు రూపంలో ఏర్పడింది. అంటే ఒక క్రియాజనకము రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజన్యాలుగా గనక మారితే దాన్ని మనం ఏమంటామంటే రసాయన వియోగ చర్య. ఓకే, నెక్స్ట్ చూడండి, ఒక చర్యలో ఒక క్రియాజనకం విడిపోయి, ఒక చర్యలో ఒక క్రియాజనకం విడిపోయి సరళమైన క్రియాజన్యాలు ఏర్పడడం అనేది గమనించవచ్చు. ఇది ఒక వియోగ చర్య. సంయోగ చర్య అంటే ఏంటిదో గుర్తుండాలి, అదేవిధంగా వియోగ చర్య అంటే ఏంటో కూడా మనకు గుర్తుండాలి. ఫెర్రస్ సల్ఫేట్ స్ఫటికాలను FeSO4 7H2O, ఈ ఫెర్రస్ సల్ఫేట్ స్ఫటికాలను వేడి చేసినప్పుడు నీటి అణువులను కోల్పోయి స్ఫటికాల యొక్క రంగు అనేది మారుతుంది. ఇక్కడ వాటర్ ఎందుకు యాడ్ అయిందనేది మీకు ఖచ్చితంగా లోహాలు, అలోహాలు, ఆమ్లాలు, క్షారాల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. అక్కడ మీకు క్లియర్ చేస్తాను. ఓకే, ఆ తర్వాత ఎప్పుడైతే ఇది నీటి అణువులను కోల్పోయి వాటి యొక్క రంగు అనేది మారిందో ఆ తర్వాత అది ఫెర్రిక్ ఆక్సైడ్, అదేవిధంగా సల్ఫర్ డయాక్సైడ్, అదేవిధంగా సల్ఫర్ ట్రయాక్సైడ్గా విడిపోతుంది. ఫెర్రిక్ ఆక్సైడ్ అనేది ఏం పదార్థం? ఒక ఘన పదార్థం. అయితే SO2 మరియు SO3 అనేవి ఏంటి అని అంటే వాయువులు. ఇక్కడ దీని గురించి చెప్పడం మానేశాడు. తర్వాత ఇక్కడ దీనికి ఎందుకు రండి, కాల్షియం కార్బోనేట్. కాల్షియం కార్బోనేట్ తెలుసు కదా, CaCO3 ఎప్పుడు ఏర్పడుతుందో అది మీకు తెలుసు కదా. ఓకే, కాల్షియం కార్బోనేట్ను వేడి చేసినప్పుడు, అంటే కాల్షియం కార్బోనేట్ను వేడి చేసినప్పుడు దాన్ని మనం సున్నపురాయి, చాక్ పీసు లేదా చలువరాయి ఏదైనా అనుకోవచ్చు. దాని యొక్క ప్రతి ఒక్క ఫార్ములా కూడా CaCO3నే. కాల్షియం కార్బోనేట్ను వేడి చేసినప్పుడు కాల్షియం ఆక్సైడ్ అంటే దాన్ని ఏమంటాం, పొడి సున్నము మరియు కార్బన్ డైఆక్సైడ్గా విడిపోవటము పలు పరిశ్రమల్లో ఉపయోగించబడేటువంటి ఒక ముఖ్యమైన వియోగ చర్య. వియోగ చర్య అంటే ఏంటిదో మనకు డెఫినేషన్ ఇచ్చాడు. దాని తర్వాత ఏమని చెప్తున్నాడంటే ఒక చర్య ఉంది, ఆ వియోగ చర్య అనేది ఒక దగ్గర వినియోగించబడుతుంది, ఇది మనకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? కాల్షియం కార్బోనేట్ ఉంది, దీన్ని మనం వేడి చేసినప్పుడు కాల్షియం ఆక్సైడ్ అది పొడి సున్నము మరియు కార్బన్ డైఆక్సైడ్గా విడిపోతుంది. ఇది ఒక ముఖ్యమైన వియోగ చర్య. అదేవిధంగా ఇది చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్, మీరు దీన్ని గమనించుకోవాలి. మీకు ఖచ్చితంగా కాన్సెప్ట్ అని కనుక అర్థమైతే క్వశ్చన్ అనేది మిస్ అవ్వదు, క్వశ్చన్ అనేది మిస్ అవ్వదు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎక్కడెక్కడ ఏమేం చెప్తున్నాను, దానికి ఎగ్జాంపుల్గా ఏం తీసుకుంటున్నాను, దానికి ఎగ్జాంపుల్గా తీసుకున్నటువంటి వాటి యొక్క రసాయన సమీకరణాలు, దాని యొక్క కెమికల్ నేమ్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమని చెప్తున్నారు చూడండి, లెడ్ నైట్రేట్ పొడిని, లెడ్ నైట్రేట్ పొడిని అంటే ఇక్కడ ఒక పొడిని తీసుకొని దానిని వేడి చేయడం ద్వారా గోధుమ రంగు పొగలతో కూడినటువంటి నైట్రోజన్ డయాక్సైడ్ అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ కూడా మనకేమవుతుంది, ఒక క్రియాజనకం అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజన్యాలుగా విడిపోతుంది. కాబట్టి మనం ఏమంటామంటే దీన్ని ఒక రసాయన వియోగ చర్య. ఇక్కడ చూడండి, లెడ్ నైట్రేట్ దాని యొక్క ఏంటిది కెమికల్ ఫార్ములా. అదేవిధంగా అది ఘన పదార్థ రూపంలో తీసుకుంటే దీన్ని మనం వేడి చేసినప్పుడు ఏం ఏర్పడుతుందంటే లెడ్ ఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది, అదేవిధంగా నైట్రోజన్ డయాక్సైడ్ అనేది ఏర్పడుతుంది, అదేవిధంగా ఆక్సిజన్ కూడా విడుదలవుతుంది. అదేవిధంగా మరికొన్ని వియోగ చర్యలు కనుక మనం చూసుకుంటే మరికొన్ని వియోగ చర్యల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే యానోడ్ దగ్గర ఏ వాయువు రిలీజ్ అయింది, క్యాథోడ్ దగ్గర ఏ వాయువు రిలీజ్ అయింది అనేది మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు దీన్ని గమనించండి. ఒక ప్లాస్టిక్ మగ్గులను తీసుకొని దాని అడుగు భాగాన అడుగున రెండు రంధ్రాలు చేసి దానికి రబ్బర్ స్టాంపర్లోకి కార్బన్ ఎలక్ట్రోడ్లను గుచ్చండి. ఈ ఎలక్ట్రోడ్లకు బ్యాటరీని కలపండి. ఎలక్ట్రోడ్లు అంటే మీకు తెలుసు కదా, 8th క్లాస్లో ఆల్రెడీ ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఎలక్ట్రోప్లేటింగ్ అంటే ఏంటిదో కూడా మీకు తెలవాలి. ఈ ఎలక్ట్రోడ్లకు బ్యాటరీని కలపండి. ఈ ఎలక్ట్రోడ్లు మునిగేంత వరకు నీటితో నింపండి. దానిలో సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం, సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం ఎందుకనంటే అది ఏం చేస్తుందంటే చర్యను, దాని యొక్క చర్య ప్రభావిత రేటును పెంచుతుంది.
చర్య ప్రభావిత రేటును పెంచుతుంది. రెండు పరీక్ష నాళికల్లోనూ ఎలక్ట్రోడ్లను ఎలక్ట్రోడ్లపై బోర్లించండి, విద్యుత్తుని ప్రసరింప చేయాలి. అంటే బోర్లించిన తరువాత రెండు పరీక్ష నాళికలను ఈ ఎలక్ట్రోడ్లపై బోర్లించిన తరువాత మనం విద్యుత్తుని కనుక ప్రసరింప చేస్తే తర్వాత కొద్దిసేపటికి రెండు ఎలక్ట్రోడ్ల వద్ద ఏం ఏర్పడుతుందంటే బుడగలు అనేది ఏర్పడడం గమనించవచ్చు. ఈ బుడగలు పరీక్ష నాళికలోని నీటిని స్థానభ్రంశం చెందిస్తాయి. ఈ బుడగలు ఏం చేస్తాయి అంటే పరీక్ష నాళికలోని నీటిని స్థానభ్రంశం, వాటి యొక్క ప్లేస్ అనేది మారుస్తాయి. ఆ వాయువుల దగ్గరికి కొవ్వొత్తిని గనక తీసుకొని వస్తే టప్ అనే శబ్దం మరియు ప్రకాశవంతంగా మరొకటి మండడం అనేది గమనించవచ్చు. ప్రకాశవంతంగా మండుతున్నది అని అంటే అది ఇక్కడ ఏమున్నట్టు, ఖచ్చితంగా ఆక్సిజన్ అనేది ఉన్నట్టు. అదేవిధంగా టప్ అనే శబ్దం వచ్చింది అని అంటే అక్కడ ఏ వాయువు రిలీజ్ అయిందంటే హైడ్రోజన్ వాయువు అనేది రిలీజ్ అయింది అని అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇంకొక ఎక్స్పెరిమెంట్ కనుక మనం చూస్తే ఫస్ట్ ఏం చేసామంటే వేడి చేసాం, తర్వాత విద్యుత్తును ప్రసరింపజేసాం. ఇక్కడ సూర్యకాంతి ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఒక చైనా డిష్లో సిల్వర్ క్లోరైడ్ని తీసుకొని సూర్యకాంతిలో ఉంచినప్పుడు సిల్వర్ క్లోరైడ్ యొక్క రంగు మారుతుంది, బూడిద వర్ణం కల సిల్వర్ లోహంగా మారును. ఏ కలర్ అంటే అది బూడిద వర్ణం కలిగినటువంటి సిల్వర్ లోహంగా మారును. దాని యొక్క సంబంధించినటువంటి ఇక్కడ కెమికల్ ఫార్ములా అనేది ఇచ్చాడు, చాలా జాగ్రత్తగా గమనించండి. 2AgCl ఘన పదార్థం, దీన్ని కనుక మనం సూర్యకాంతి సమక్షంలో వేడి చేసినప్పుడు ఏం ఏర్పడుతుందంటే 2Ag ఇది ఘన పదార్థ రూపంలో ఏర్పడుతుంది, క్లోరిన్ అనేది వాయు రూపంలో ఏర్పడుతుంది. అదేవిధంగా సిల్వర్ బ్రోమైడ్ కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. సిల్వర్ బ్రోమైడ్ కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. ఈ బిట్ అనేది చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్. అయితే ఇక్కడ పై రెండు చర్యలు అనేవి, ఈ రెండు చర్యలు అనేవి నలుపు మరియు తెలుపు ఫోటోగ్రఫీలో ఉపయోగిస్తారు. ఎవరైనా సరే ఇంతకుముందు కనుక మీరు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కనుక ప్రిపేర్ అయి ఉంటే ఈ బిట్ అనేది చాలాసార్లు వచ్చింది. అక్కడ మనకు ఏ చర్య జరిగింది అని అంటే వియోగ చర్య అనేది జరిగింది. ఓకేనా, ఏ చర్య జరిగింది? వియోగ చర్య అనేది జరిగింది. పై రెండు చర్యలు నలుపు మరియు తెలుపు ఫోటోగ్రఫీల్లో ఉపయోగిస్తారు. అవి ఏ చర్యలు? రసాయన వియోగ చర్యలు. ఓకే, ఈ వియోగ చర్యలో క్రియాజనకాలను విడదీయుటకు ఉష్ణము కానీ కాంతి కానీ లేదా విద్యుత్ రూపాల్లో శక్తి అనేది అవసరం.
ఏ చర్యలలోనైతే శక్తి అనేది గ్రహించబడుతుందో దాన్ని మనం ఏమంటామంటే ఉష్ణగ్రాహక చర్యలు. ఉష్ణగ్రాహక చర్యలు అంటే ఏంటియో మనకు తెలవాలి. అదేవిధంగా ఉష్ణ మోచక చర్యలు అంటే ఏంటియో కూడా మనకు తెలవాలి. అయితే సింపుల్గా చెప్పాలంటే క్రియాజన్యాలతో పాటు కనుక ఉష్ణం అనేది రిలీజ్ అయితే దాన్ని ఉష్ణ మోచక అంటాం. అయితే ఎక్కడైతే ఉష్ణం అనేది గ్రహించబడుతుందో, క్రియాజనకాలలో గ్రహించబడుతుందో దాన్ని మనం ఏమంటామంటే ఉష్ణ గ్రాహక చర్యలు అని అంటాము. ఇప్పటి వరకు నేనేం మాట్లాడానో సింపుల్గా మీకు చెప్తాను చూడండి. రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజనకాలు కలిసి ఒకే క్రియాజన్యాన్ని కనుక ఏర్పరిస్తే దాన్ని ఏమంటామంటే రసాయన సంయోగ చర్య. అయితే ఏ క్రియాజన్యాలలో ఉష్ణం కూడా రిలీజ్ అవుతుందో దాన్ని ఉష్ణ మోచక చర్య అని అన్నాము. అదేవిధంగా రసాయన వియోగ చర్య అంటే ఏంటిదని అంటే ఒకే క్రియాజనకం అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ క్రియాజన్యాలుగా విడిపోతే దాన్ని మనం ఏమంటామంటే వియోగ చర్య అని అంటాము. అయితే ఈ క్రియాజన్యాలు గనక ఒకవేళ ఉష్ణాన్ని గనక గ్రహిస్తే దాన్ని మనం ఏమంటామంటే ఉష్ణగ్రాహక చర్యలు అని అంటాము. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ చేతుల్లోనే ఉంటుంది. డివైడ్ చేసుకోండి, గుంపుగా ఉన్న వాటిని డివైడ్ చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ చదవండి, అప్పుడు మీకు క్లియర్గా ఈజీగా అర్థమవుతుంది. తర్వాత ఏంటిదంటే చర్య స్థానభ్రంశ చర్య. స్థానభ్రంశం అంటే ఏంటిది? దాని యొక్క స్థానాన్ని మార్చడము. ఓకే, స్థానభ్రంశ చర్య, డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ అంటే ఏందో ఒకసారి చూద్దాం చూడండి. ఒక పరీక్ష నాళికను తీసుకొని దానిలో 10 మిల్లీలీటర్ల కాపర్ సల్ఫేట్ CuSO4 ద్రావణంను తీసుకొని దానిలోకి 2 ఇనుప మేకులను వేయండి. 20 నిమిషాల తర్వాత ఆ మేకులను కనుక మనం చూస్తే ఇనుప మేకు గోధుమ రంగులోకి మారడం అనేది మనం గమనించవచ్చు. కాపర్ సల్ఫేట్ నీలం యొక్క రంగును కోల్పోతుంది. కాపర్ సల్ఫేట్ ఏం కోల్పోతుందంటే నీలం యొక్క రంగును కోల్పోతుంది. ఇక్కడ మనం ఏం చేశాము అనేది ఈ ఈక్వేషన్ ద్వారా మనకు క్లియర్గా అర్థం కావాలి. ఏం అర్థం కావాలి? ఇక్కడ రెండు ఇనుప మేకుల్ని అదేవిధంగా కాపర్ సల్ఫేట్ ద్రావణంలో వేసినప్పుడు అక్కడ ఏం జరిగిందని అంటే ఇక్కడ ఐరన్ సల్ఫేట్ FeSO4 అనేది ఏర్పడింది. అది గోధుమ రంగులోకి మారింది. ఓకే, అదేవిధంగా కాపర్ సల్ఫేట్ యొక్క నీలం రంగు కూడా ఏమవుతుందంటే రసాయన చర్య జరిగింది కాబట్టి ఆ నీలం రంగు అనేది కోల్పోయింది. ఈ చర్యలో ఇనుము మరియు కాపర్ సల్ఫేట్, ఇనుము కాపర్ సల్ఫేట్ ద్రావణం నుండి కాపర్ మూలకాన్ని, ద్రావణం నుండి కాపర్ మూలకాన్ని స్థానభ్రంశం చేసింది లేదా తొలగించబడింది. కాపర్ సల్ఫేట్ మూలకం నుండి, కాపర్ సల్ఫేట్ ద్రావణం నుండి కాపర్ మూలకాన్ని స్థానభ్రంశం చేసింది లేదా తొలగించబడింది. ఎప్పుడైతే ఈ విధంగా దాని యొక్క స్థానం అనేది మారిందో ఈ చర్యను మనం ఏమంటామంటే స్థానభ్రంశ చర్య, డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ అని అంటాము. కొన్ని డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్ ఇక్కడ ఇచ్చారు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ జింకు తీసుకున్నాము, కాపర్ సల్ఫేట్. ఈ జింకు కాపర్ సల్ఫేటు చర్య జరగడం వలన ఏం ఏర్పడిందంటే జింక్ సల్ఫేట్ అనేది ఏర్పడింది, కాపర్ అనేది ఏర్పడింది. అదేవిధంగా లెడ్ మరియు కాపర్ క్లోరైడ్ ఈ రెండింటి కారణంగా లెడ్ క్లోరైడ్ అనేది ఏర్పడింది, మనకు కాపర్ అనేది విడిగా ఏర్పడింది. ఇవి మొత్తం కూడా ఏంటి అంటే స్థానభ్రంశ చర్యలు. ఇవి మొత్తం కూడా ఏంటి అంటే స్థానభ్రంశ చర్యలు. ఓకే, జింకు మరియు లెడ్ కాపర్ కంటే ఎక్కువ చర్యాశీలత కలది. అది కాపర్ను దాని సంయోగ పదార్థాల నుండి స్థానభ్రంశం చెందించింది. 8th క్లాస్లో నేను ఒక 4 పరీక్ష నాళికలను తీసుకొని సేమ్ ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది ఒకవేళ కనుక మీరు చూసింటే ఇది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటున్నాడో చూడండి, జింకు మరియు లెడ్ కాపర్ కంటే ఎక్కువ చర్యాశీలత గలది కాబట్టి ఏం జరుగుతుందంటే అది కాపర్ను దాని యొక్క సంయోగ పదార్థం నుండి వేరు చేసి స్థానభ్రంశం అనేది చెందిస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ద్వంద్వ స్థానభ్రంశ చర్య, డబల్ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్. ఇక్కడ ఒకటి మాత్రమే ఒకదాన్ని ఇంకొక స్థానభ్రంశం చెందించగలిగింది. ఇక్కడ ఏమవుతుందనంటే ఒకదానికొకటి స్థానభ్రంశం అనేది చెందించబడుతుంది. కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే ద్వంద్వ స్థానభ్రంశ చర్య లేదా డబల్ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ అని కూడా అంటాము. ఇక్కడ ఒకసారి కనుక మనం గమనిస్తే చూడండి, ఇక్కడ ఒక పరీక్ష నాళికలోకి సోడియం సల్ఫేట్ ద్రావణాన్ని తీసుకొని మరొక పరీక్ష నాళికలోకి బేరియం క్లోరైడ్ ద్రావణాన్ని తీసుకొని ఈ రెండింటిని కలిపితే నీటిలో కరగని ఒక తెల్లటి పదార్థం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే కరగని పదార్థం ఉంటుందో దాన్ని మనం ఏమంటామంటే అవక్షేపణం. అయితే ఈ తెల్లటి పదార్థం ఏర్పడుతుంది. ఈ కరగని పదార్థాన్ని అవక్షేపణం అంటారు. కరగని పదార్థాలను ఏర్పరిచే ఏ చర్యనైనా సరే, కరగని పదార్థాలను గనక ఏర్పరిచే ఏ చర్యనైనా సరే మనం ఏమంటామంటే అవక్షేప చర్య. ఏమంటామంటే అవక్షేప చర్య అని అంటాము. అంటే మనం ఏదైనా రెండు మూలకాలను కలిపినప్పుడు దాంట్లో కరగనకుండా ఏదైతే నీటి అడుగు భాగానికి చేరుతుందో దాన్ని మనం ఏమంటామంటే అవక్షేప చర్య అని అంటాము. ఇక్కడ చూడండి, సోడియం సల్ఫేట్ ద్రావణం అనేది, అదేవిధంగా బేరియం క్లోరైడ్, ఈ రెండు కూడా ద్రావణాలను మనం కలిపినప్పుడు బేరియం సల్ఫేట్ అనేది ఏర్పడింది, అదేవిధంగా సోడియం క్లోరైడ్ కూడా ఏర్పడింది. ఇక్కడ బేరియం సల్ఫేట్ BiSO4 అనేది ఒక తెల్లటి అవక్షేపం. SO4 మరియు Ba+2 అంటే ఈ రెండింటి వల్ల చర్య వలన ఈ అవక్షేపణం ఏర్పడింది. చర్యలో ఏర్పడిన ఇంకొక క్రియాజన్యం ఏంటిదంటే సోడియం క్లోరైడ్ అనేది ద్రావణంలో ఉండిపోయింది. క్రియాజనకాల మధ్య అయాన్లను ఏర్పరచుకునే ఈ చర్యలను, అంటే క్రియాజన్యాల మధ్య అయాన్లను ఏర్పరచుకునే ఈ చర్యను, అంటే ఇచ్చుకోవడం కానీ తీసుకోవడం కానీ, అయాన్లను ఇచ్చుకోవడం కానీ, ఈ చర్యలను మనం ఏమంటామంటే ద్వంద్వ స్థానభ్రంశ చర్యలు, ద్వంద్వ స్థానభ్రంశ చర్యలు అని అంటాము. Okay, thank you, all the best friends. మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. రేపటితోటి ఈ లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆక్సీకరణం అంటే ఏంటిది, అదేవిధంగా క్షయకరణం అంటే ఏంటిదో కూడా మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వారు కనుక చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.